అండి, అందరికీ నమస్తే. ప్రజెంట్ ఒక ఫాల్ సీలింగ్ అనేది చేయించుకోవాలనుకున్నట్లయితే ఎంత కాస్ట్ అవుతుంది, మీ ఇంటికి మీరే లెక్క అనేది ఈజీగా వేసుకోవచ్చు. ఎలాగో చూద్దాం. ఒక రూమ్కి ముందుగా తెలుసుకుందాం. తర్వాత ఒక డబుల్ బెడ్రూమ్ హౌస్ మొత్తానికి ఈ ఫాల్ సీలింగ్ అనేది చేయించుకుంటే ఎంత బడ్జెట్ అవుతుంది అనేది చూద్దాం. ఈ ఫాల్ సీలింగ్స్లో మనకి చాలా రకాల ఫాల్ సీలింగ్స్ అనేవి చేయించుకుంటూ ఉంటారు. పీవీసీ చేయించుకుంటారు, పీఓపీ చేయించుకుంటారు, అలాగే జిప్సం బోర్డులు యూజ్ చేసి మనకి ఫాల్ సీలింగ్స్ అనేవి చేయించుకుంటూ ఉంటారనమాట. సో ప్రజెంట్ మనం వచ్చేసరికి పిఓపి యూజ్ చేసి మనం ఫాల్ సీలింగ్ చేయించుకుంటే ఎంత కాస్ట్ అవుతుంది అనేది తెలుసుకుందాం. మీరు ఇక్కడ చూస్తున్న వచ్చేసరికి పిఓపి బోర్డులు అండి. ఇవి యూజ్ చేసుకొని మనకు సీలింగ్స్ అనేవి చేస్తారు. ఇలా చేసినందుకు ఫర్ స్క్వేర్ ఫీట్కి వచ్చేసరికి ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ వరకు కూడా తీసుకోవడం జరుగుతుంది. అంటే ఫిఫ్టీ నుంచి ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ వరకు కూడా ఏరియాని బట్టి కొంచెం అటు ఇటుగా ఛార్జ్ అనేది చేస్తూ ఉంటారు. సో వీటిలో మనకి పీసులు వచ్చి ఈ విధంగా మనకి చాలా స్ట్రాంగ్ అయితే ఈ యొక్క మెటీరియల్ అనేది ఉండటం జరుగుతుంది, పిఓపి అనేది. ఇప్పుడు సింపుల్గా ముందుగా ఒక బెడ్రూమ్లో మీరు ఈ పిఓపి సీలింగ్ అనేది చేయించుకోవాలనుకున్నట్లయితే మీ యొక్క బెడ్రూమ్ సైజ్ అనేది పొడవు వెడల్పు తీసుకోవాలి. పొడవు అనేది పన్నెండు అడుగులు ఉందనుకోండి, వెడల్పు కూడా పన్నెండు అడుగులు అనేది ఉందనుకోండి, నూట నలభై నాలుగు స్క్వేర్ ఫీట్ ఏరియా అనేది మీకు రావడం జరుగుతుంది. సో మనకి నూట నలభై నాలుగు ఇంటూ మనకి ఇది ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ అనేది చెప్పుకున్నాం కదా. ఈ ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ మీరు వేసినట్లయితే ఏడు వేల తొమ్మిది వందల ఇరవై రూపాయల వరకు కూడా మీకు టోటల్ మెటీరియల్ కాంట్రాక్ట్ యొక్క కాస్ట్ అనేది అవటం జరుగుతుంది. ఇందులో ఓన్లీ వీళ్ళు బోర్డులు అనేవి ఫిక్స్ చేసి మీకు జాయింట్స్ అనేవి పెట్టిస్తారు. తర్వాత దీనిపైన మళ్ళీ వాల్ కేర్లు, కలర్స్ ఇవన్నీ కూడా మీరే వేయించుకోవాల్సి ఉంటుంది. వాటికి సపరేట్గా అమౌంట్ అనేది అవుతుంది. అలాగే ఇందులో ఫిట్ చేసే వైరింగ్ ఇవన్నీ కూడా ఫ్రేమ్స్ కొట్టిన తర్వాత మనకి పెట్టాల్సి ఉంటుంది అనమాట. సో ఇప్పుడు మీకు ఒక రూమ్కి చేసుకుంటే ఎంత కాస్ట్ అవుతుంది అనేది తెలిసింది కదా. అదే మీకు ఒక డబల్ బెడ్రూమ్ హౌస్ ఉన్నట్లయితే ఆ హౌస్లో మీకు ఎంత కాస్ట్ అవుతుంది అనేది ఈజీగా అర్థమయ్యేటట్లు చెప్తాను చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఇందాక చెప్పుకున్నట్లు మనకు మాస్టర్ బెడ్రూమ్ అనేది పన్నెండు ఇంటూ పన్నెండు సైజులో వస్తుంది. సో నూట నలభై నాలుగు స్క్వేర్ ఫీట్ ఏరియా. అలాగే రెండో బెడ్రూమ్ కూడా ఒక ఒక అడుగు అనేది తగ్గించుకొని పన్నెండు ఇంటూ పదకొండు సైజులో చేసుకుంటూ ఉంటాం. సో అలా ఒక అడుగు తగ్గించుకొని చేసుకున్నట్లయితే మీకు నూట ముప్పై రెండు అడుగులు అనేది సెకండ్ బెడ్రూమ్ అనేది రావడం జరుగుతుంది. అలాగే హాలు ప్లస్ డైనింగ్ ఏరియా కలుపుకొని మీకు ఒక పన్నెండు అడుగులు వెడల్పు, ఒక ఇరవై అడుగులు పొడవుతోటే మనం తీసుకున్నట్లయితే రెండు వందల నలభై అడుగులు అనేది రావడం జరుగుతుంది హాలు ప్లస్ డైనింగ్ ఏరియాలో. ఇది మీరు రెండు రూమ్స్గా కూడా డివైడ్ చేసుకోవచ్చు. రెండు రకాల డిజైన్స్ అనేవి హాలు ప్లస్ డైనింగ్ ఏరియా దగ్గర మీరు చేసుకోవచ్చు అనమాట. అలాగే చాలామంది కిచెన్లో చేసుకోరండి, బడ్జెట్ కొంచెం తగ్గించుకుందామని కొంతమంది కిచెన్లో కూడా చేయించుకుంటూ ఉంటారు. సో అలా మీరు కిచెన్లో కూడా చేయించుకునే పని అయితే ఒక నూట ఇరవై అడుగులు అనేది ఎక్స్ట్రాగా యాడ్ చేసుకోండి. నూట ఇరవై అడుగులు అన్నట్లయితే మీకు పది ఇంటూ పన్నెండు సైజులో వస్తుందన్నమాట. ఇప్పుడు మొత్తం కలుపుకొని మనకి ఆరు వందల ముప్పై ఆరు స్క్వేర్ ఫీట్ ఏరియా వరకు కూడా రావడం జరుగుతుంది. సో మనకి ఆరు వందల ముప్పై ఆరు ఇంటూ యాభై ఐదు రూపాయల చొప్పున మీరు చూసుకున్నట్లయితే ముప్పై నాలుగు వేల తొమ్మిది వందల ఎనభై రూపాయల దాకా మీకు కాస్ట్ అనేది అవుతుంది. అంటే ఇంచుమించుగా ముప్పై ఐదు వేల రూపాయల కాస్ట్లో మీరు ఒక డబల్ బెడ్రూమ్ హౌస్ మొత్తానికి పిఓపి సీలింగ్ అనేది చేయించుకోవచ్చు. ఇది ఓన్లీ సీలింగ్ అయ్యే బడ్జెట్ ఏనండి. దీని తర్వాత మనకి వాల్ కేర్లు, పెయింట్లు అనేవి వేయించుకోవాలి. వాటికి ఎంత ఖర్చు అవుతుంది.
అలాగే మనకి లోపల పెట్టుకునే వైరింగ్ అనేది చేయించుకుంటాం. ఆ వైర్లకి సంబంధించి ఎంత కాస్ట్ అవుతుంది అనేది నేను ఫుల్ లెంత్ వీడియో అనేది చేశాను. మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. అక్కడి నుంచి చూసి పూర్తి వీడియో అనేది చూసి ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.